ఇది గతములోనే పార్వతీదేవికి సంబంధమున్న ప్రదేశం. ఆ కాలంలో దక్ష ప్రజాపతికి సతీదేవి రూపంలో జన్మించింది. నాకు దక్ష ప్రజాపతికి సైద్ధాంతిక విభేదాలుండేవి. అయినా సరే సతీదేవి నా కోసం తపస్సు చేసి నన్ను ప్రసన్నం చేసుకుని నన్ను వివాహమాడింది. ఈలోగా దక్ష ప్రజాపతి మహాయజ్ఞాన్ని చేయబోతున్నట్టు తనకి తెలిసింది. మమ్మల్ని యజ్ఞానికి ఆహ్వానించకపోయినా నేను వద్దని వారించినా వినకుండా యజ్ఞానికి వెళ్లాలని తను నిర్ణయించుకుంది.
నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు నా పిలుపు వినగానే ఎందుకలా ముఖం తిప్పుకున్నారు?
ప్రణామాలు.
నాన్నగారు నన్ను పట్టించుకోకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు?
ఏమ్మా, ఇంతకీ మీ అక్కా చెల్లెలను కలిసావా లేదా?
రాణి ప్రసూతి, రావలసిన అతిథులందరూ వేంచేశారు. అందువల్ల మన మహాయజ్ఞాన్ని ఆరంభించాల్సి ఉంటుంది.
మేం చేయగలిగిందేమీ లేదు. వెళ్ళొస్తాం అక్క, వెళ్ళొస్తాం.
అందరూ నన్నెందుకు దూరంగా ఉంచుతున్నారు?
అద్భుతం, అత్యద్భుతం. తండ్రి బ్రహ్మదేవ, నారాయణ, వరుణదేవ, ఇంద్రదేవ, అగ్నిదేవ, సూర్యదేవ అందరికీ హవిస్సులను ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. భృగు మహర్షి, యజ్ఞాన్ని ఆరంభించండి.
దేవతలందరికీ భాగాలున్నప్పుడు మా స్వామికెందుకు లేదు? ప్రణామాలు నాన్నగారు.
ఎవరికైతే ఈ యజ్ఞానికి ఆహ్వానం లభించిందో వారు మాత్రమే ఉండాలిక్కడ. నిన్నిక్కడ ఎవ్వరూ ఆహ్వానించలేదు. మరి నువ్విక్కడికి ఎందుకొచ్చావు?
నాన్నగారు చేస్తున్నది సముచితం కాదు. నాన్నగారు, తమరి కోపం నా మీదే. అందుకే తమరు నన్ను ఆహ్వానించకున్నా పర్వాలేదు. మీ ఆగ్రహాన్ని అర్థం చేసుకోగలను. కానీ మీరు సర్వమంగళకారుడైన మహాదేవుణ్ణే పిలవలేదు. మహాదేవుడంటే జగత్పిత. వారి పేరు వింటేనే మనోవికారాలన్నీ తొలగిపోతాయి. సర్వత్రా పవిత్రత నెలకొంటుంది. వారే లేని పక్షంలో తమరి ఈ యజ్ఞం అపవిత్రం, అసంపూర్ణం కాగలదు.
మౌనం వహించు సతీ! ఇంకా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు భృగు మహర్షి? యజ్ఞాన్ని ఆరంభించండి.
అగ్ని, మంత్రం, హవిస్సు వీటన్నిటికీ మూలం శివుడే. నాన్నగారు, ఆ పరమశివుడే లేకుంటే యజ్ఞాన్ని ఎలా ప్రారంభిస్తారు నాన్నగారు? విష్ణుదేవా, బ్రహ్మదేవా, ఇదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. మహాదేవుడు లేకుండా త్రిమూర్తులు, త్రిశక్తులు అసంపూర్ణులు. అలాంటి శివుడు లేకుండా మీరంతా ఈ యజ్ఞంలో ఎలా పాలు పంచుకుంటున్నారు?
ఆహ్వానం లేకుండానే వచ్చింది చాలక ఇక్కడున్న మా ఆరాధ్య దైవాలను, అతిథులను అవమానించే దుస్సాహసానికి పాల్పడుతున్నావు. నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి? ఎవరికైతే భూత ప్రేత పిశాచాలతో తందనాలాడటం ఇష్టమో తను మంగళకారుడు ఎలా కాగలడు? తను అమంగళకరుడు. అయినా నా ఇష్టానికి విరుద్ధంగా నువ్వు తనని వివాహం చేసుకున్నావు. తన ప్రేమలో గుడ్డిదానివైపోయి తండ్రి కుమార్తెల బాంధవ్యాన్ని విస్మరించావు నువ్వు. తనలోని దుర్గుణాల్ని గ్రహించలేని నువ్వు ఆ శివుడిని మా యొక్క ఆరాధ్య దైవాలతో పోలుస్తావా? అయినా ఆ శివుడు శ్మశానంలో ఉండేవాడు.
పుర్రెలను మాలగా ధరించేవాడు. అంతేకాకుండా ఒళ్ళంతా భస్మం పూసుకుని చితుల మధ్య తిరుగుతూ ఉంటాడు, జంతువుల చర్మం కట్టుకుని. తనెలాంటి శాస్త్ర పాండిత్యమూ లేనివాడు, మతిగతి లేనివాడిని ఈ మహాయజ్ఞానికి పిలవలేదని నన్నే నిలదీసేటంతటి దానివా? తనని మహాయజ్ఞంలోనే కాదు, మా ఊరి బయట గుడిలో పూజలకు కూడా పిలవబోను బాలిక. ఓ యువతి, స్త్రీలను అవమానించి పంపలేను. ఎలాగూ ఈ యజ్ఞానికి వచ్చావు గనుక ఏ మూలనో చోటు చూసుకుని మాట్లాడకుండా కూర్చో. మరో మాట, యజ్ఞం పూర్తయిన తరువాత ఒక సామాన్య భిక్షగత్తెలా వచ్చి కడుపు నిండా భోజనం చేసి నీ యొక్క ప్రసాదాన్ని తీసుకువెళ్లడం మర్చిపోకు. ప్రసాదంతో పాటు కానుకగా ఇచ్చే స్వర్ణాన్ని, ఆభరణాల్ని తీసుకువెళ్ళొచ్చు. ఎందుకంటే నువ్వొక సామాన్య భిక్షకుడి భార్యవి. తను నీకు ఇవన్నీ సంపాదించి పెట్టలేడు.
పిలవకుండా వెళ్ళినవారు నిరాదరణకు గురవుతారు. ఆ నిరాదరణ మరణం కంటే బాధాకరంగా ఉంటుంది. కోరిక పట్టుదలగా మారినప్పుడు దాని పరిణామం ఎప్పుడూ వినాశనానికే దారితీస్తుంది.
నిజం చెప్పారు మా స్వామి. నేను మొండి పట్టుదలతో చాలా పెద్ద తప్పు చేశాను. ఇంత దారుణ పరాభవం జరిగాక మా స్వామి ముందుకు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళగలను? శివ, ఈ రెండక్షరాల పేరులోనే అపార మహిమ ఉంది. నామస్మరణం చేతనే సకల పాపాలు నశించిపోతాయి. ఆ వ్యక్తి సముద్ధరించబడతాడు. అంతటి సర్వశక్తిశాలి, పరమ పావనము, పవిత్రము అయిన శివాన్ని అమంగళకరమని చెప్పేంతటి దుస్సాహసానికి పాల్పడతారా? నిజానికి అశుభంకరుడు మీరే నాన్నగారు. తమరు పేరుకి శుభం, కర్మకు అశుభంగా మారిపోయారు. వారు సాక్షాత్తు పరమేశ్వరుడు. సకల శాస్త్రాలని, నాన్న వేద వేదాంగాలని మించిన వారు ఆయన. వారి స్పర్శతో ఆ గంగ పూజనీయంగా మారింది. వారు అపవిత్రులు ఎలా కాగలరు? అందువల్ల వారిని అమంగళకరుడని చిన్నచూపు చూసే అపవిత్రులు మీరే నాన్నగారు.
మాత స్వరం ఎందుకింత తీవ్రంగా ఉంది? నేను ఇప్పుడే లోపలికి వెళ్ళడమే మంచిది. కానీ కానీ మాత నన్ను ఇక్కడే ఉండమని ఆదేశించారు.
క్రోధావేశాలతో మా నాన్నగారి బుద్ధి వివేకం నశించిపోయింది. కాని మీ అందరి వివేకం ఏమైంది? మర్చిపోయారా? వారే పరబ్రహ్మ. మీకా విషయం గుర్తుంటే మా స్వామి లేకుండా మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఓ దక్ష ప్రజాపతి, ఏ శివుడిని మీరు భిక్షకుడు అని పిలుస్తున్నారో వారి దయా భిక్ష వల్లనే అందరి అస్తిత్వము ఏర్పడింది. మీరు ప్రజాపతి పదవిని చూసి గర్వపడుతున్నారు. భవ్యమైన ఈ భవంతులు, ధనకనక వస్తు వాహనాలన్నీ చూసుకుని అహంకరిస్తున్నారు. కాని ఇవన్నీ నస్వరమైనవి. ఇక ఆ వేదాలు నోటికొస్తే సరిపోదు నాన్నా. ఒకవేళ మీకు వేదజ్ఞానం అర్థమయ్యుంటే నాన్నా తెలిసుండేది సకల వేదసారము ఆ రెండక్షరాల్లోనే ఉందని. ఆ రెండక్షరాలే శివ. తమరు తమ నోటితో పరమేశ్వరుణ్ణే అవమానించారు. అందువల్ల ఈ యజ్ఞం మీకు మంచి చెయ్యలేదు నాన్నగారు. ఎవరైతే మహాదేవుణ్ణి నిందిస్తారో, ఎవరు మౌనం వహించి వారి నిందలు వింటున్నారో వారంతా మహాదేవుడికి అన్యాయం చేసినట్లే. మీ ముందే ప్రకటిస్తున్నాను, ఇక నుండి నేను దాక్షాయణి అని పిలిపించుకోలేను. తమరి పుత్రికని చెప్పుకోవడం నాకెంత మాత్రము ఇష్టం లేదు. పతి నిందని భరిస్తూ జీవించడం నాకెంత మాత్రమూ ఇష్టం లేదు.
వద్దు వద్దు పుత్రి,
నా మాట వినండి సతీదేవి, అంతటి అనర్థానికి పాల్పడకండి.
ఆ పని మాత్రం చేయకండి దేవి.
వద్దు పుత్రి, వద్దు.
అయిన వారు చెప్పిన మంచి మాటల్ని పెడచెవిన పెడితే వారికిదే పరిస్థితి వస్తుంది. నేను మా స్వామి వెళ్ళొద్దని చెప్పినా వినలేదు. ఇది నా స్వయంకృత అపరాధం మాత్రమే. తమరి నోటి నుండి మా స్వామి సమస్త లోకాల ప్రభువు గురించి అవమానకరమైన మాటలు వెలువడ్డాయి. అందుకు నేనే కారణమయ్యాను. నేను ఇక్కడికి వచ్చుండకపోతే తమరు మా స్వామి గురించి ఇలా మాట్లాడుండేవారు కాదు. తమరు చేసిన శివనిందకు కూడా నేనే కారణమయ్యాను. దానికి ప్రాయశ్చిత్తంగా నేను నా ప్రాణాలని సమర్పించుకోక తప్పదు. దయచేసి నన్ను క్షమించండి స్వామి. నేను ఈ శిక్ష అనుభవించక తప్పదు.
వద్దు పుత్రి, వద్దు,
నన్ను క్షమించండి స్వామి. తమరికింత అవమానం జరిగిన తరువాత నేను జీవించడం అసాధ్యం.
నా మాట విను సతీ.
ఓ యోగాగ్ని, నన్ను కరుణించండి. నన్ను మీలో కలుపుకొని భస్మం చెయ్యండి.
ఆగండి సతీదేవి, దయచేసి యోగాగ్ని వెనక్కి పంపండి.
ఆగండి సతీదేవి, వద్దు
వద్దు, వద్దు పుత్రి,
దేవి సతి, ప్రాణత్యాగం చెయ్యకండి.
సతీదేవి,
ఆగండి మాత, దయచేసి యోగాగ్ని వెనక్కి పంపండి.
నా మాట వినండి సతీదేవి, అంతటి అనర్థానికి పాల్పడకండి.
వద్దు పుత్రి, వద్దు, వద్దు.
వెళ్ళి కాపాడండి స్వామి.
అమ్మా సతీ.
వారి యజ్ఞంలో నేను పాలు పంచుకోకూడదనుకుంటే నేను మీ తండ్రి గారి కోరికను మన్నించక తప్పదు. లేకపోతే నన్ను చూసి వారి ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఫలితంగా యజ్ఞం విఫలమవుతుంది. సతీ, నీవు వెళ్లాలనే నిర్ణయం తీసుకున్న పక్షంలో నేను నిన్ను అడ్డుకోను.
మహాదేవా స్వామి,
తమరు హవనం చేయండి దక్ష ప్రజాపతి. యజ్ఞం ప్రారంభించాక సగంలో లేవకూడదు.
దక్ష ప్రజాపతి, తమరి యజ్ఞంలో మహాదేవుడిని అవమానించి సతీదేవి ప్రాణత్యాగం చేసే పరిస్థితిని కల్పించారు మీరు. దీనికి తగిన ఫలితం మీరు తప్పక అనుభవించాల్సి ఉంటుంది.
ఈ అశరీరవాణి ఎవరిది? ఎవరిది స్వరం?
సంపూర్ణ సృష్టి, సంపూర్ణ ప్రకృతి స్వరం ఇది. ప్రకృతిలోని అణువణువు తమరిని హెచ్చరిస్తోంది దక్ష ప్రజాపతి.
ఓ దక్ష ప్రజాపతి, నీ అహంకారంతో ఎంత అనర్థం చేశావో తెలుసా నీకు?
తండ్రిగారు, అనర్థం, అహంకారం నేను కాదు, సతి చూపించింది. తనే స్వయంగా యజ్ఞానికి వచ్చి తన భర్తను పొగుడుకుంటూ కూర్చుంది. తండ్రిగారు నా నిర్ణయాన్ని తప్పని నిరూపించాలని చూసింది. తనే నా నివాసానికి వచ్చి, నా యజ్ఞానికి వచ్చి మా ఆరాధ్య దైవాల్ని అవమానించే దుస్సాహసానికి పాల్పడింది. తండ్రిగారు తన దాష్టీకానికి తగిన దండన తనకి లభించక తప్పదు.
నేను మీ తండ్రిని, అందుకే ఈ యజ్ఞానికి వచ్చాను. కానీ ఇక్కడ ఏం జరిగిందో అది చూసిన తర్వాత నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడం అనేది సరైంది కాదు.
ఆగండి బ్రహ్మదేవ. ఇక్కడికి దేవాధిదేవతలందరూ దక్ష ప్రజాపతి ఆహ్వానం మేరకు ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవడానికి వచ్చారు. అందువల్ల ఈ యజ్ఞం పూర్తయ్యే వరకు ఇక్కడి నుండి వెళ్ళిపోవడం ఏ ఒక్కరికి గౌరవప్రదం కాదు. అది యజ్ఞాన్ని అవమానించినట్లే. దానిని నేను ఎంతమాత్రమూ సహించబోను. నేను ముందే ప్రకటిస్తున్నాను, ఎవరైనా యజ్ఞాన్ని సగంలో వదిలిపెట్టి వెళితే భవిష్యత్తులో ఏ ఒక్కరూ దేవతల కోసం యజ్ఞాలు చేయబోరు.
భృగు మహర్షి ప్రకటన స్పష్టంగా ఉంది పితృదేవ. ఈ మహాయజ్ఞం పూర్తయ్యేంత వరకు ఏ ఒక్కరూ ఇక్కడ నుండి బయటకు వెళ్ళకూడదు.
ప్రతి యజ్ఞము ఏదో ఒక శుభాన్ని ఆశించి చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ విధ్వంసం జరుగుతుంది.
ప్రభు విష్ణుమూర్తి, ఆరాధ్య దైవం తమరు నాకు తమరు నన్ను రక్షిస్తారని వాగ్దానం చేశారు. అందువల్ల యాగరక్షణార్థం తమరిక్కడ ఉండాల్సిందే. భక్తుడి యొక్క కోరికను భగవంతుడు కూడా మన్నించవలసిందే ప్రభు నారాయణ.
జరిగింది పెద్ద తప్పు, జరగబోతున్నది ఇంకా పెద్ద తప్పు. కానీ వాగ్దానం చేసినందుకు గాను నేనిక్కడ ఉండక తప్పదు.
అందరూ నిశ్శబ్దంగా ఎందుకున్నారు? యజ్ఞస్థలం నుండి ఎలాంటి మంత్రోచ్చరణ వినిపించడం లేదు. అక్కడ నుండి మాత స్వరం కూడా వినిపించడం లేదు. నేను లోపలికి వెళ్ళి చూడ్డమే మంచిది. మాతకేమైందో ఏమో.
దక్ష ప్రజాపతి, మనము యజ్ఞవిధిని కొనసాగించాల్సి ఉంటుంది. లేకపోతే తమరి ఈ మహాయజ్ఞం విఫలం కాగలదు.
సమయం మించిపోకముందే యజ్ఞాన్ని కొనసాగించండి మహర్షి.
మాతా, మాతా, మాత, ఎక్కడున్నారు మీరు?
పువ్వులాంటి సున్నితమైన మా సతికి ఎంతటి కష్టం దాపురించిందో, ఎందుకింత అనర్థం జరిగిందో.
మాతా, మాతా! నీ అహంకారానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు దక్ష ప్రజాపతి.
బలగర్వం కొత్త కష్టాలను కొనితెస్తుంది.